దమ్మున్న మగాడిని దింపాలంట పోలీసులు అంటే భయం లేకుండా పోయింది దింపుతా దింపుతా దింపి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తా దింపుతా నెత్తి మీద పోయి అక్కడ పెట్టు కాఫీ అంట ఐదు నిమిషాలు మాట్లాడాలి అక్కడ మీతో ఛాలెంజ్ చేసి ఇక్కడికి ఎందుకు అనుకుంటున్నారా మీకు కొన్ని నిజాలు తెలియాలి అనుకున్నట్టు ఎస్పీ లోచన్ స్టీఫెన్ని పట్టుకోవడానికి రాలేదు వాడికి హెల్ప్ చేయడానికి వచ్చాడు నన్ను ఎమ్మెల్యే రఘునాథ రెడ్డిని ఇండస్ట్రీస్ బొమ్మదేవ రామచంద్రరావుని స్టీఫెన్తో కలవమని అడగటానికి వచ్చాడు మేము ఒప్పుకోలేదు నన్నేమీ చేయలేక ఎమ్మెల్యే కూతుర్ని రేప్ చేసి మరీ చంపాడు మీకు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి అలాగే జరిగితే మీరు ఊరుకుంటారా కొన్ని కొన్ని విషయాలు చట్టప్రకారం వెళ్తే న్యాయం జరగదు అది మీకు తెలుసు అందుకే నేను దిగాను ఈ విషయం మీకు భయపడి చెప్పడం లేదు మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ నన్ను తప్పుగా అనుకోకూడదు ఇప్పటికీ నేను చేసింది అనుకుంటే మీ ఇష్టం నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను ఐఎమ్ సారీ ప్రాబ్లం ఎస్పీలో చూ సూరి చంపేశాడు పోలీసులు ఏం చేయలేదా సాక్ష్యం కూడా లేదు మనం సూర్యుని లేపేద్దాం ఒక పోలీస్ ఆఫీసర్ని పబ్లిక్ లో చంపినా కూడా ఎవరు సాక్ష్యం చెప్పలేదంటే వాడెంత పవర్ఫుల్ మనిషో తెలుస్తోంది అలాంటి వాడు అక్కడ కాదు మన దగ్గర ఉండాలి ఫోన్ చేసి మీటింగ్ అరించి వాడితో మాట్లాడాలి హలో చెప్పు స్టీఫెన్ సార్ సూర్యని కలవాలన్నాడు ముంబై రమ్మని సూరి స్టీఫన్ కలవాలంట ముంబై రమ్మని చెప్తున్నాడు కలవాలంటే వాడినే రమ్మని చెప్పు నువ్వు స్టీఫెన్ మనిషితో మాట్లాడుతున్నావు ఎక్కడ మాట్లాడేది సూర్య మనిషిరా కలవాలంటే వాళ్ళని హైదరాబాద్ రమ్మని రమ్మన్నాడు relax సూరి తెలుగు వాడంటే పచ్చ షర్టు ఎర్ర ప్యాంటు నల్ల బెల్టు తెల్ల బూట్లు వేసుకుంటాడు అనుకున్నాను నువ్వు చాలా స్టైల్ గా ఉన్నావు ముంబై నుంచి స్టీఫెన్ వస్తున్నాడంటే తెల్ల జుబ్బా వేసుకుని నోట్లో జరదా నవ్వులు ఎర్రబొట్టు పెట్టుకుని జేబులో గన్ను పెట్టుకుని ఉంటాడు అనుకున్నాను పర్లా నువ్వు కూడా స్టైల్ గానే ఉన్నావు కూర్చుని మాట్లాడుకుందాంరా చాలా సింపుల్ గా ఉంటాను నో ఈగోస్ నథింగ్ నిన్ను పిలిచాను నువ్వు రానన్నావు నిన్ను కోపం తెచ్చుకున్నానా నో నేనే వచ్చాను ఎందుకంటే మనం కలవాలి ఇంకో మాట చెప్పు నిన్ను తప్పించడం నాకు చాలా సింపుల్ చిట్టికలో చంపేయలను బట్ ఐ డోంట్ లైక్ ఇట్ సూరి నీ జాతకం మొత్తం నాకు తెలుసు చెప్పనా నీ ఒక పోలీస్ నీతి నిజాయితీ న్యాయం ధర్మం తప్ప ఇంకేవీ తెలియని అమాయకుడు తెలియక నాలాంటి వాడిని అరెస్ట్ చేశాడు వాడు బెయిల్ మీద వచ్చి మీ అమ్మా నాన్నని చంపేశాడు నువ్వు పారిపోయావు అనాథగా రోడ్డు మీద తిరుగుతున్న నిన్ను ఇంకో అనాథ అన్నా అని పిలిచాడు నువ్వు చేసిన ప్రతి పనికి నీ పక్కన నిలబడ్డాడు వాడే నీ తమ్ముడు రాఘవ వాడంటే నీకు ప్రాణం సమాజంలో నీకు ప్రతిరోజు ప్రతి అన్యాయమే జరిగింది ఎదిరించావు తిరగబడ్డావు నిలబడ్డావు ఎదిగావు ఫైనల్ గా మీ అమ్మా నాన్నని చంపిన యాదవ్ గార్ని పబ్లిక్ గా చంపావు అప్పటిదాకా యాదవ్ అంటే భయపడ్డ జనం నిన్ను లీడర్ని చేశారు జనంలో నీకున్న పవర్ని చూసి పోలీసులు కూడా భయపడ్డారు దాంతో నువ్వు డాను అయిపోయావు అండ్ ఈ మధ్యనే నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా ఐ లైక్ ఇట్ స్టీఫెన్ నువ్వు నా గురించి చెప్పావు నేను నీ తాతతో కలిపి నీ జాతకం చెప్తాను నీ అసలు పేరు పాండ దాదాగిరి చేసి సంపాదించిన డబ్బంతా నీ బాబు కట్టుకున్న దాన్ని కొడుక్కిస్తుంటే అది నీకు నచ్చక కన్న తల్లితో సహా అందరినీ చంపేసి జైలుకి వెళ్ళావు బయటకు వచ్చి స్టీఫెన్ గా పేరు మార్చుకుని జునేద్ గ్యాంగ్ లో జాయిన్ అయ్యావు మర్డర్లు చేసావు కిడ్నాపులు చేసావు డ్రగ్స్ అమ్మావు మాఫియాలో జాయిన్ అయ్యి హవాలా కూడా చేశావు చీరదీసిన జునేద్ చంపేసి నేనే డాన్ అన్నావు నీ పేరు మీద ముంబై జూహులో ఒక ఇల్లు ఉంది పూనా హైవే మీద ఒక ఫామ్ హౌస్ ఉంది సిటీ సెంటర్లో నాలుగు పబ్లు ఉన్నాయి నీ చుట్టూ వంద మంది ఉంటారు నలభై మంది నీ బాడీ గార్డ్స్ నీ పక్కనే ఒక మనిషి ఉంటాడు వాడి పేరు యాంథనీ నువ్వేం చేయాలనుకున్నా వాడితోనే చేయిస్తావు స్టీఫెన్ ఇంతకు ముందు నీకు ఫోన్ నంబర్ ఉండేది రీసెంట్ గా ఎయిర్టెల్ నంబర్ నైన్ ఎయిట్ నైన్ జీరో టూ వన్ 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 కి మార్చావు మహారాష్ట్ర నుంచి బీహార్ కి వెళ్ళావు ఢిల్లీకి వెళ్ళావు యూపీకి వెళ్ళావు తమిళనాడుకి కెళ్ళావు కర్ణాటకకి కెళ్ళావు రీసెంట్గా గోవాడు నీతో చేతులు కలుపున నాడిని వాడిని చంపేశావు ఇప్పుడు నీ కన్ను నా రాష్ట్రం మీద పడింది స్టీఫెన్ నీ పక్కనే ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు అది కాకుండా ఇంకో ముగ్గును మెయింటైన్ చేస్తున్నావు వాళ్ళ పేర్లు సోనియా రీనా ప్రీతి అంతేకాదు గోవాడి వైఫ్ని బలవంతంగా అనుభవిస్తున్నావు స్టీఫెన్ చాలా ఇంకా చెప్పాలా ఎవరు నువ్వు నా గురించి పోలీసులు కూడా తెలియని ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నావు రే అంటీ నేను వీడి గురించి చెప్తుంటే వీడేంట్రా నా తాత దగ్గర నుంచి నా గర్ల్ ఫ్రెండ్స్ షాక్ అయ్యావు కదా తెలుగుగా అంటే పచ్చ షర్టు ఎర్ర ప్యాంటు కాదు ట్రెండ్ మారింది కరెక్ట్ సూరి యూ రైట్ ట్రెండ్ మారింది అక్కడే నువ్వు నాకు నచ్చావు సూరి ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్ని నా గుప్పట్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ తప్ప దీన్ని గుప్పట్లో తెచ్చుకోవడం నాకు పెద్ద మ్యాటర్ కాదు కానీ ఇక్కడ నా సామ్రాజ్యాన్ని చూసుకోవడానికి ఓ పన్నుడు కావాలి దానికి నువ్వే కరెక్ట్ అందుకే వచ్చాను పర్సెంటేజ్ ని ఇష్టం నోనో నేనే చెప్తాను నాకు థర్టీ పర్సెంట్ చాలు నువ్వు సెవెంటీ పర్సెంట్ తీసుకో నాకు కావాల్సింది డబ్బు కాదు ఈ స్టేట్ మీద పట్టు కావాలి ఈ దేశం ఈ సుప్రీంని చూసి భయపడాలి ప్రపంచం వణకాలి నాతో చేతులు కలుపు ఈ నా రాష్ట్రం గురించి తెలుగోడి గురించి తప్పుగా మాట్లాడిన ప్రతిసారి నా రక్తం సరక్ సరక్ ఉడుకుతోంది కానీ ఇంటికి వచ్చిన వాడిని గౌరవించడం తెలుగోడి సాంప్రదాయం బ్రతికిపోయావు లేకపోతే పీస్ పీస్ అయిపోయేవాడివి బయలుదేరు రెచ్చగొడుతున్నావు సూరి బతికి పొమ్మంటున్నాను నేనేంటో మర్చిపోతున్నా తెలుగు మట్టి వైపు చూడద్దు అంటున్నాను సవాల్ చెయ్యద్దు నాతో ఆడుకోవద్దు ఓడిపోతావు చచ్చిపోతావు సూరి వెంట్రుకా వెంట్రు కూడా పేకలేవు నా కొడక బయలుదేరు ఓకే ఓకే కూల్ బాయ్స్ మో చూసుకుందాం సూరి చూసుకుందాం ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కలిపిస్తా మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం శారీ కట్టుకొని వస్తుంది సూర్యుని తిట్టింది కదా సారీ చెప్పడానికి వస్తుంది సారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా అసలు మీకేం తెలుసు వేరు మీ అమ్మాయి ఇంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది మార్పు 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 ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవా అని పిలిచారు ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను పేరు పెట్టి పిలవకపోతే కుయ్య ముయ్యా అని పిలుస్తారా కాదు ఆ మరది గారు అని పిలుస్తాను మరది గారా మరి నేనేమని పిలవాలి పుదిన గారు అని పిలవాలా అవును పుదిన గారు చేరున లేకపోతే యాక్చువల్లీ నేను ఎందుకొచ్చి మీరు ఎందుకు వచ్చారో ఏం చెప్పక్కర్లేదు అన్నీ నాకు తెలుసు ఫాలో మీ అనయా అన్నయ్యా అనయా ఏ ఓకే ఓకే అన్నీ ఓకే అయిపోయింది ఏంటి ఓకే అన్నీ అనీ అన్నీ ఓకే అయిపోయింది అన్నయ బాయ్ అదే అన్నీ ఓకే అయిపోయింది ఈ రోజు మీ మీటొస్తే చాలా బాగుంది అన్నయ సూపర్ మీ మేట క్లియర్ అయిపోయింది ఇక నా మేట చూసుకుంటా ఓకే వస్తా హ్యాపీ కేకా వీడికి బాగా పిచ్చి ముదిరింది చెప్పేస్తా మిమ్మల్ని చూడకూడదనుకున్నాను కానీ చూడకుండా ఉండలేకపోతున్నాను మాట్లాడకూడదు అనుకున్నాను కానీ మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అస్సలు లవ్ చేయకూడదు అనుకున్నాను చేసేసాను మీరేంటి ఏం చెప్పట్లేదు నేను ముద్దు పెట్టకూడదు అనుకున్నాను ముద్దు పెట్టకుండా ఉండలేకపోతున్నాను